దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల
హలో,
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. Down down CM, down down CM.
దయవుంచి పేరు పేరున ప్రతి ఒక్కరూ ఇక్కడ రావాల్సిన జనం దగ్గరికి తెలియజేస్తున్నాం. అలాగే కొంచెం వెడల్పు అన్నా, అది ఇంకొక మైక్ ఎక్కడుంది? ఇంకొక మైక్ ఎక్కడుంది? జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
నేటికి కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని చూస్తుంది. అందులో భాగంగానే మనం అన్ని చూస్తున్నాం. వాళ్ళు చేసేటువంటి కూటమి ప్రభుత్వ అబద్ధ ప్రచారాలు, దుష్ప్రచారాలు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు బ్యానర్ ఐటమ్గా రాసుకుంటూ ఉన్నారు. ఏవీ లేవు, ఏవీ కట్టలేదు అని చెప్పేసి. దానికి సంబంధించి గతంలో మనం అందరం, మన నాయకులందరూ కూడా ఈ మన కట్టడాలన్నింటినీ పరిశీలించారు, చూపించారు. దానిలో కొంచెం తగ్గారు. నేను మళ్ళీ వచ్చేసి ప్రైవేటు పరం అని చెప్పేసి కొత్త పదం అందుకున్నారు. ఆ ప్రైవేట్
నా పేరు దేవసాని ఆదిత్యారెడ్డి.
ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన 6 నెలల్లోనే ప్రతి ఒక్క సంక్షేమాన్ని ఇంటింటికి ప్రవేశపెట్టాడు.
నేను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగ జనరల్ సెక్రటరీని. ఇవాళ చూస్తే ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే ఒక ఎమ్మెల్యేనేమో జగన్మోహన్ రెడ్డి గారే మనకి మెడికల్ కాలేజ్ ఇచ్చారని చెప్తారు.
ఆ కరోనా మహమ్మారి 2 సంవత్సరాలు రాష్ట్రంలో ఉన్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 మెడికల్ కాలేజీల్ని ఓపెన్ చేయడం జరిగింది.
ఇంకోవైపు చంద్రబాబు నాయుడు గారేమో ఒక మెడికల్ కాలేజ్ కూడా చంద్రబాబు నాయుడు గారేమో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ మెడికల్ కాలేజు పూర్తి చేయలేదని ఆయన అసెంబ్లీలో చెప్తారు. ఇవాళ చూస్తే మనం దాదాపు ఆయన 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో 17 మెడికల్ కాలేజీలు ఆయన తీసుకురావడం మనం చూసాం.
చంద్రబాబు నాయుడు గారిని ఈ వేదిక నుంచి ఒకటే అడుగుతున్నా, మొన్న మీరు అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్, అది సూపర్ హిట్ కాదు సూపర్ ఫట్, ఆ వేదికలో మీరు మాట్లాడుతూ ఈ మాజీ ముఖ్యమంత్రి ఒక్క మెడికల్ కాలేజీనైనా కట్టినాడా అని అడిగినారు.
అందులో భాగంగానే 5 మెడికల్ కాలేజీలు ఆయన ప్రారంభించి అందులో 750 సీట్ల దాకా ఈరోజు ఎంబీబీఎస్ చదువుతున్నారు విద్యార్థులు. అలాగే మిగతా 12 మెడికల్ కాలేజీలు కూడా ఒక 4,000 కోట్లు మాత్రమే ఈ బడ్జెట్లో ప్రవేశపెడితే అవి కూడా పూర్తయి రేపొద్దున పేద ప్రజలకు, పేదలకు ఆరోగ్యం కానీ వాళ్ళకి విద్య కానీ అందే అవకాశం ఉంది.
చంద్రబాబు నాయుడు గారు కళ్ళు పెద్దవి చేసి చూడండి, ఈరోజు 15, 19, 9, 2025 వైఎస్ఆర్ జిల్లా పులివెందుల గడ్డపైనున్న పులివెందుల పులి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన
కానీ ఈ కూటమి ప్రభుత్వం కేవలం వాళ్ళు సొమ్ము చేసుకోవడానికే ఒక 1,00,000 కోట్లు పెట్టి ఒక క్యాపిటల్ కడుతున్నారే కానీ వాళ్ళు పేదల కోసం ఆలోచించి ఒక మెడికల్ కాలేజీనైనా తీసుకొచ్చారా?
ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్.
ఆయన 40 ఏళ్ల ఇండస్ట్రీలో కనీసం ఒక మెడికల్ కాలేజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చాడా?
ఎవరైనా మన రాష్ట్రంలో కాలేజీలు మనమే పట్టుకొని మన పిల్లలు ఆ కాలేజీల్లో చదివి ఈ పేద ప్రజలకి
అదే అడుగుతున్నాం మేము ఈరోజు ఈ విద్యార్థి విభాగం తరపున. మేము ఇక్కడ పులివెందుల మెడికల్ కాలేజీలో వచ్చి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చూపిస్తున్నాం. మెడికల్ కాలేజీ కట్టింది ఘనత కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెడికల్ కాలేజీ తీసుకొచ్చాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే తీసుకొచ్చారు. ఈ టీడీపీ ప్రభుత్వం కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఏనాడు ఏ మంచి పని చేయలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రులందరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వాళ్ళే సాక్షులు. ఈ మెడికల్ కాలేజీ పూర్తి కాలేదని అందరికీ ఈ విషప్రయోగం చేస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చి చూస్తే వాళ్ళకి తెలుస్తుంది, ఆయన కేవలం 80% కట్టి ఒక్క 20% మాత్రమే కట్టలేదు. అది ఈ కూటమి ప్రభుత్వం పూర్తి చేసి ఉంటే ఈరోజు ఇక్కడ కూడా మెడికల్ కాలేజీ ప్రారంభమయ్యేది. కాబట్టి మేము చెప్తున్నాం, మా విద్యార్థి విభాగం తరపున మేము రేపొద్దున రాజధానికైనా వస్తాము, మేము రాజధాని ముట్టడైనా చేస్తాము. ఇది ఈ రోజుతో ఆగిపోదు. తప్పకుండా మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇవి అన్నీ ప్రైవేటీకరణ చేయకుండా ఆపి ఇది ప్రభుత్వ ఆస్తిలాగే ఉంచాలని మేము కోరుతూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ప్రతి మెడికల్ కాలేజ్ దగ్గరకు వచ్చి యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా పులివెందుల్లో భారీ ఎత్తున యువజన మరియు విద్యార్థి విభాగం వచ్చి ఇక్కడ నిరసన తెలపడం జరిగింది. నిజంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2019 నుంచి 2024 వరకు మనకు 17 మెడికల్ కాలేజీలు వచ్చినాయనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ దేశ చరిత్రలో ఇంతవరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక్కసారిగా 17 మంది మెడికల్ కాలేజీలు ప్రారంభించిన చరిత్ర లేదు. అందులో 5 కళాశాలలు తరగతులు కూడా ప్రారంభం జరగడం నిజంగా ఇది దేశ చరిత్రలో మొట్టమొదటిసారి అని చెప్పచ్చు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత పెద్ద మనసు ఉందంటే పులివెందుల ప్రాంతంలోనే మెడికల్ కాలేజ్ కాదు, తనకు ఓటు లేకపోయినా తను గెలిపించకపోయినా దాదాపు 35 ఏళ్ల నుంచి కుప్పం ప్రజలు చంద్రబాబుని దీవిస్తున్నా కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోయినా కూడా మొట్టమొదటిసారి మదన్పల్లిలో అత్యధికంగా 98 ఎకరాల్లో 720 కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజు అలాగే మెడికల్ హాస్పిటల్ని నిర్మించడం జరిగింది. దాదాపు 60 నుంచి 70% పనులు కూడా పూర్తి కావడం జరిగింది. అక్కడి ముఖ్యమంత్రి 40 ఏళ్ళు రాజకీయం ఇచ్చిన కుప్పం ప్రజల్ని అలాగే చిత్తూరు ప్రజల్ని ఇప్పటి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు నిండుగా మోసం చేయడమే కాకుండా అక్కడి ప్రజలకు సరైన వైద్యం అందకోకుండా విద్యని దూరం చేస్తున్నారు. నిజంగా మాకు ఓట్లు లేకపోయినా కూడా మేము కుప్పంని అదే మదనపల్లిలో మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చి చిత్తూరు జిల్లాకి గర్వకారణం చేస్తే దాన్ని కూడా ప్రైవేట్ కారణం చేసిన ఘనత మా చంద్రబాబు గారికే దక్కుతుంది. నిజంగా ఎంత సిగ్గుచేటు. అదొక్కటే కాదు, 2016-18 ప్రాంతంలో కూడా టీడీపీ కూటమిలో ఉండింది బీజేపీతో.
దేశం మొత్తంలో 92 కాలేజీలు, మెడికల్ కాలేజీలు అప్పటి మోడీ ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లోనే ఈయన కూడా మద్దతుగా ఉండడం జరిగింది. మద్దతుగా ఉన్నా కూడా కేవలం ఒక్క కాలేజీ కూడా తీసుకురాలేదంటే ఎంత సిగ్గుచేటు. 96 కాలేజీలు మొత్తం దేశం మొత్తం ఇచ్చినప్పుడు కనీసం ఒక 2, 3, 4 కాలేజీలైనా ఆనాడే ఆయన తీసుకుని రావచ్చు. కానీ తీసుకురాడు. ఎందుకంటే ఆయనకు ఎటువంటి ఉపయోగం లేనిది ఆయన చేయడు. ఆయనకు ప్రైవేటు వ్యక్తులంటేనే ఇష్టం. ఓట్లకు ముందు ప్రజలు కావాలా, ఓట్ల తర్వాత ప్రైవేట్ వ్యక్తులు కావాలా చంద్రబాబు నాయుడు గారు. నిజంగా మేము ఒకటే చెప్తున్నా మీకు, ఈ కూటమి ప్రభుత్వానికి మీరు కనుక ఆ జీవోని వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా మా యువజన విద్యార్థి విభాగంలో గట్టిగా రోడ్డు ఎక్కి మరీ నీ షర్టు కాలర్ పట్టుకొని మేము ఉద్యమం చేస్తామని తెలుపుతున్నాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే, దీని ముగింపు భయంకరంగా ఉంటుందని చంద్రబాబు గట్టిగా హెచ్చరిస్తున్నాం.
మీడియా మిత్రులకందరికీ నమస్కారం.
Thank you నాయుడు.
మరి ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణ చేయాలని ఆలోచించిందో దాన్ని రద్దు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు యువజన విభాగం నుంచి ఈరోజు ప్రతి ఒక్కరూ ఇక్కడ పులివెందుల మెడికల్ కాలేజ్లో పాల్గొనడం జరిగింది.
నాయకుడు చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం. ఈ పీపీపీ మోడల్ కావచ్చు, ప్రైవేటీకరణ కావచ్చు, మనం ఎప్పుడూ ముందుండి అడ్డుకుంటాం, ఖచ్చితంగా అడ్డుకుని తీరుతామని చెప్తున్నాము. ఇకపోతే నీలవర్ధన్ రెడ్డి.
నిరసన దీక్ష కోసం పాల్గొనడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు ఈ ప్రైవేటీకరణ ఎందుకు చేస్తున్నాడంటే కేవలం ఇది ఆయన సొంత మనుషుల జేబులు నింపుకోవడానికి, ఆయన కమిషన్లు పొందడానికి. ఈరోజు ఈ ప్రైవేటీకరణ చేస్తే ఆయన కమిషన్లు వస్తాయని చెప్పి మాత్రం ఈరోజు ఈ ప్రైవేటీకరణ చేస్తున్నాడు. మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు తేవడమే కాకుండా అందులో 10 మెడికల్ కాలేజీలు ఏదైతే 40 to 80% completion స్టేజ్లో ఉన్నాయి, 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. 2023లో 2023కి ప్రారంభించినాం 5 మెడికల్ కాలేజీలు. 150 సీట్లు చొప్పున ఒక్కొక్క కాలేజీకి, 5 కాలేజీలకు 770 సీట్లు మేము ఈరోజు మా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కేటాయించడం జరిగింది. కావున ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అయితే కాదు. ఎందుకంటే పేద విద్యార్థులు ఈరోజు ఒక డాక్టర్ కావాలని ఉద్దేశిస్తే వాళ్ళు ఏమి చదువుకోలేని పరిస్థితి. ప్రైవేట్ కాలేజీలు లలో పోయి కోట్ల డొనేషన్లు కట్టాల్సిన అవసరం అయితే వస్తుంది. అదే గవర్నమెంట్ కాలేజ్ ఉంటే వాళ్ళకు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది వస్తుంది. ఒక ప్రైవేట్ కాలేజీలలో చదవాలంటే అంత డబ్బు పెట్టుకునే స్తోమత ఉండదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే ఉందో ఎప్పుడూ కమర్షియల్గా ఆలోచించే ప్రభుత్వం. కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పేదల కోసం, ప్రజల కోసం పనిచేసిన ప్రభుత్వం మాది అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you Neelavardhan. Harinarayana Reddy stage.